ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి సేవలో పాల్గొనాలనుకునే వారి కోసం, అంటే ఆ భక్తులకు శుభవార్త అని చెప్పొచ్చు. తిరుమల శ్రీవారి భక్తులకు టీటీడీ కీలక సమాచారం ఇచ్చింది. నవంబర్ నెలకు సంబంధించి ఆర్జిత సేవ టికెట్లను రేపు అంటే సోమవారం నుంచి విడుదల చేయనున్నారు. మనమైతే ఏ నవంబర్లో మనకు టికెట్ కావాలి అనుకునే వాళ్లకు ఈ ఆర్జిత సేవ కోసము రేపు విడుదల చేస్తారు. 24వ తేదీ వరకు వరుసగా సేవా టికెట్లను అందుబాటులో ఉంచనున్నట్లు టీటీడీ ప్రకటించింది. ఇక రేపు స్టార్ట్ చేస్తే అంటే 24వ తేదీ వరకు ఇవి ఆన్లైన్లో మనం టికెట్లు కొనుగోలు చేయొచ్చు అనేది ఇది ఈరోజు విషయం అన్నమాట. ఇక టీటీడీ ప్రకటించిన విషయము ఇందాక మనం తెలుసుకున్నట్టయితే శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తుల కోసం సౌకర్యాలు పెంచుతున్నట్లు ఈవో శ్యామలారావు వెల్లడించారు. అటు బ్రహ్మోత్సవాలకు కార్యాచరణ ఖరారు చేశారన్నమాట. నవంబర్ నెలకు సంబంధించిన ఆర్జిత సేవా టికెట్లను ఈ నెల 19న విడుదల కానున్నాయి. అంటే రేపు ఉదయము అంటే సోమవారం నాడు విడుదల చేస్తారు. 21 తేదీ వరకు ఉంటుంది. అంటే 10 గంటల వరకు శ్రీవారి ఆర్జిత సేవ టికెట్ల లక్కీ డిప్ కోసం పేర్లను రిజిస్టర్ చేసుకోవచ్చని టీటీడీ తెలిపింది. ఈ నెల 21వ తేదీ లక్కీ డిప్లో టికెట్లు పొందిన భక్తులు ఈ నెల 23వ తేదీ మధ్యాహ్నం 12 గంటల లోపు డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. 22వ తేదీ ఉదయం 10 గంటలకు శ్రీవారి ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవాలు, సహస్ర దీపాలంకరణ సేవ టికెట్ల కోటాను విడుదల చేస్తుంది టీటీడీ. ఇక అదే రోజు మధ్యాహ్నం 3 గంటలకు వర్చువల్ సేవ టికెట్లను అందుబాటులో ఉంచనుంది. ఇక 23 తేదీ ఉదయం 10 గంటలకు అంగప్రదక్షిణ టోకెన్లను, ఉదయం 11 గంటలకు శ్రీవాణి ట్రస్ట్ దాతల దర్శనము వసతి గదుల కోటను విడుదల చేయనుంది. మధ్యాహ్నం 3 గంటలకు సీనియర్ సిటిజన్ల, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులున్న వారి కోటా టికెట్లను అందుబాటులో ఉంచనున్నారు. ఈ నెల 24వ తేదీ ఉదయం 10 గంటలకు 300 ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు, అదే రోజు మధ్యాహ్నం 3 గంటలకు వసతి గదుల కోటాను విడుదల చేయనున్నారన్నమాట. ఈ నెల 27వ తేదీ ఉదయం 11 గంటలకు తిరుమల తిరుపతి శ్రీవారి స్వచ్ఛంద సేవ జనరల్ కోటాను, మధ్యాహ్నం 12 గంటలకు నవనీత సేవా కోటాను, మధ్యాహ్నం 1 గంటకు పరకామిని సేవా కోటాను ఆన్లైన్లో అందుబాటులో ఉంచనున్నారు. ఈ వెబ్సైట్ ఏంటి అంటే ttddevasthanam.ap.gov.in అన్నమాట.
ఇక ఇంకొక విషయం, తిరుమల శ్రీవారి VIP break దర్శనాలకు తమ
దీని ద్వారా భక్తులు శ్రీవారి ఆర్జిత సేవ సిఫారసు లేఖలను అనుమతించాలంటూ తెలంగాణ ప్రజాప్రతినిధుల నుంచి టీటీడీపై ఒత్తిడి పెరుగుతోంది.
దర్శన టికెట్లను బుక్ చేసుకోవచ్చు. భక్తుల సౌకర్యార్థం తిరుమలలో ఎన్ని గదులు అందుబాటులో ఉన్నాయనే సమాచారాన్ని VIP దర్శనాలు ఎమ్మెల్యే వాళ్ళ దగ్గర నుంచి ధర్మారెడ్డి సూచించారు, ఆదేశించారు అని చెప్పొచ్చు.
ఎప్పుడైతే తెలంగాణ నుంచి ఎప్పటికప్పుడు ప్రదర్శించాలని సంబంధిత అధికారులను ఈవో సిఫారసు లేఖలు తీసుకెళ్ళినట్టయితే అలాంటివి అనుమతింపబడవని మొన్న చెప్పారు. దాన్ని గురించి మనము అంటే బయటకు రావడానికి, మనకు అనుమతించడానికి, తెలంగాణ వాళ్ళకు అనుమతించడానికి వాళ్ళ మీద ప్రెషర్ పెడుతున్నారని చెప్పొచ్చు. కోవిడ్ సమయంలో రద్దయిన కోటాను పునరుద్ధరించాలని వారు కోరుతున్నారు. గతంలో ఏపీ ప్రజాప్రతినిధుల సిఫారసులతో 1800, 2000 వరకు బ్రేక్ దర్శన టికెట్లు, తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫారసులపై 600 నుంచి 700 టికెట్లు ఇచ్చేవారు. కానీ కోవిడ్ తర్వాత వీఐపీ బ్రేక్ దర్శనాల నియంత్రణలో భాగంగా తెలంగాణ నుంచి స్వయంగా వచ్చే ప్రజాప్రతినిధులకు మాత్రమే ప్రోటోకాల్ దర్శనాలు చేయించాలని, సిఫారసు లేఖలపై బ్రేక్ దర్శనాలు ఇవ్వకూడదని టీటీడీ నిర్ణయించింది. 4 ఏళ్లుగా అదే విధానం కొనసాగుతుంది. అయితే తాజాగా తెలంగాణ, ఏపీలో కొత్త ప్రభుత్వాలు వచ్చాక తెలంగాణ ప్రజాప్రతినిధుల నుంచి టీటీడీ అధికారులపై ఒత్తిడి పెరిగింది. తమ సిఫారసు లేఖలను అనుమతించాలని ఇటీవల తిరుమలకు వచ్చిన తెలంగాణ మంత్రి పొన్నం ప్రభాకర్ డిమాండ్ చేశారు. అయితే ఈ విషయాన్ని ఏపీ సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లి ఇది తుది నిర్ణయం నడుచుకోవాలని చెప్పేసి టీటీడీ అధికారులు భావిస్తున్నారు.
ఒక విషయం ఇందాకే అందిన విషయం.
ఏంటి అంటే శ్రీవారి దర్శనానికి సమయం ఎంత పడుతుంది అనే దాని గురించి మనం కొంచెం వివరంగా వెళ్ళినట్టయితే ప్రముఖ పుణ్యక్షేత్రం తిరుమలలో భక్తుల తాకిడి కొనసాగుతుంది. సెలవు రోజు కావడం వల్ల శనివారం నాడు భారీ సంఖ్యలో భక్తులు తిరుమలకు చేరుకున్నారు. నేడు కూడా రద్దీ నెలకొంది. శుక్రవారం నాడు భక్తుల సంఖ్య కొంతమేర తగ్గినప్పటికీ మళ్ళీ పుంజుకుంది. శుక్రవారము 6,62,625 మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. వారిలో 34,462 మంది తలనీలాలు సమర్పించుకున్నారు, తమ మొక్కులు చెల్లించుకున్నారు. ఆ ఒక్కరోజు హుండీ ఆదాయం 3 కోట్ల 63 ఆదాయము తిరుమల తిరుపతి దేవస్థానానికి అందింది అని చెప్పొచ్చు. ఇక వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో అన్ని కంపార్ట్మెంట్లో భక్తులు వేచి ఉన్నారు. ఈ శ్రీవారి సర్వదర్శనానికి 18 నుంచి 24 గంటల సమయం పడుతుంది. క్యూ లైన్లో కంపార్ట్మెంట్లో ఉన్న భక్తులకు శ్రీవారి సేవకులు అల్పాహారము, మంచినీళ్ళు, పాలు పంపిణీ చేస్తున్నారు. శ్రావణ మాస విశేష పూజలను దృష్టిలో ఉంచుకొని భక్తుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది అని అధికారులు వెల్లడించారు. కానీ శ్రీవారి ఆలయంలో 3 రోజుల పాటు జరిగిన పవిత్రోత్సవాలు శనివారం పూర్ణాహుతితో ముగిశాయి. అంటే నిన్న ముగిశాయి అన్నమాట ఈ పవిత్రోత్సవాలు. మనం ఆ రోజు పవిత్రోత్సవాల గురించి లాస్ట్ టైం వీడియో చేశాను కదా, మీకు ఎవరైనా కావాలనుకున్న వారు ఆ లాస్ట్ టైం వీడియో ఒకసారి చూడండి. ఇక ఉదయం యాగశాలలో హోమాలను నిర్వహించారు. ఆ తర్వాత శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి వారి ఉత్సవమూర్తులను స్వపన తిరుమంజనంతో చేపట్టారు. ఇందులో పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపుతో అభిషేకించి చివరకు చందనం పూత పూశారు.
ధూప దీప హారతులు నివేదించారు. సాయంత్రం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారి ఆలయ 4 మాడ వీధుల్లో భక్తులను కటాక్షించారు. ఆ తర్వాత పూర్ణాహుతి నిర్వహించారు. ఈ మలయప్ప స్వామివారు శ్రీదేవి భూదేవితో కలిసి విమాన ప్రదక్షిణంగా వెళ్ళి ఆలయ ప్రవేశం చేయడంతో పవిత్రోత్సవాలు ముగిశాయి. ఈ కారణంగా ఆలయంలో కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవ సహస్ర దీపాలంకరణ సేవలను టీటీడీ రద్దు చేసింది. ఈ ఉత్సవాలు ముగిసిన నేపథ్యంలో వాటిని పునరుద్ధరించాలని టీటీడీ ఆదేశించింది. ఇది ఇప్పటి వరకు అందిన తిరుమల తిరుపతి విషయము అని చెప్పొచ్చు. ఇలాంటి వీడియోలను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇదివరకు వచ్చినట్టు వ్యూస్ ఎందుకు రావట్లేదు. తప్పకుండా చూసేవాళ్ళు రెగ్యులర్గా చూడండి. కొత్త వాళ్ళు చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. లేదు అని అంటే నా నోటిఫికేషన్స్ మీకు ఏమీ అందవు. ఎలా చెప్తున్నాను అనేది నాకు తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి ప్లీజ్. ఇలాంటి అప్డేట్స్.